Welcome to Sakshi three T V news.
Panyam నియోజకవర్గంలో గత ముప్పై సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ పాణ్యం నియోజకవర్గ ప్రజలకు చేరువయ్యారని అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ అభ్యర్థి బత్తుల చిన్నయ్య తెలిపారు. పాలినీయ పార్టీ తరపున అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఈ రోజు నామినేషన్ కార్యక్రమం అనంతరం మీడియాతో మాట్లాడుతూ పాణ్యం నియోజకవర్గంలోని పేద బడుగు బలహీన వర్గాల ప్రజల అభివృద్ధికి నోచుకోలేదు. నన్ను గనుక పాణ్యం నియోజకవర్గ ప్రజలు సింహం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలిగితే పాణ్యం నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి బాటలో నడిపిస్తారని బత్తుల చిన్నయ్య తెలిపారు. వందలాది మంది పాలనీయ పార్టీ కార్యకర్తలతో ఊరేగింపుగా వచ్చి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ పత్రాలు సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
సింహం గుర్తుపై మీ ఓటు వేసి శ్రీ బత్తుల చిన్నయ్య గారిని గెలిపిద్దాం. సింహం గుర్తుపై మీ ఓటు వేసి ఓటు వేసి శ్రీ బత్తుల చిన్నయ్య గారిని గెలిపిద్దాం. పాణ్యం నియోజకవర్గం ప్రజలారా, మరచిపోకండి, సింహం గుర్తుపై మీ ఓటు, సింహం గుర్తుపై మీ ఓటు, మీ సింహం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి శ్రీ బత్తుల చిన్నయ్య గారిని.
ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తరఫున సింహం గుర్తుపై పాణ్యం నియోజకవర్గ అసెంబ్లీ స్థానానికి ఈరోజు నేను నామినేషన్ సమర్పించడం జరిగింది. మరి బత్తుల చిన్నయ్య నా పేరు. పాణ్యం నియోజకవర్గంలో గత ముప్పై ఏండ్ల నుంచి జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, మరి అభివృద్ధి చెందనటువంటి కార్యక్రమాలు అయితేనేమి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు పాణ్యం నియోజకవర్గంలో దాని యొక్క బడుగు బలహీన పేద ప్రజల కొరకై ఈ All India Forward Bloc Party తరఫున నేను బత్తుల చిన్నయ్య అయినటువంటి నేను నామినేషన్ వేయడం జరిగింది. ప్రజల పక్షాన ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో రాజకీయ రంగ ప్రవేశం చేయడం జరిగింది. కాబట్టి బడుగు బలహీన ప్రజలు నన్ను ఆదరించి ఆశీర్వదించి సింహం గుర్తుపై ఓటు వేసి వేయించి అఖండ విజయంతో గెలిపిస్తారని విశ్వసిస్తున్నాను. రాబోయే రోజుల్లో పాణ్యం అభివృద్ధికి సర్వశక్తులు వడ్డించి అభివృద్ధి చేసేదానికి, అక్కడ ఉన్నటువంటి సమస్యలపై పోరాడటానికి మనకు రావాల్సినటువంటి నిధులైతేనేమి.